నమస్కారాలు. పత్రికా రంగం, ఎలక్ట్రానిక్ మీడియా రంగం అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ రాష్ట్రంలో మే పదమూడు తేదీ జరిగిన ఎన్నికలు ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి నాంది పలికాయి. బీజేపీ, జనసేన, తెలుగుదేశం సమిష్టిగా ఈ రాష్ట్రాన్ని బాగుపరుచుకునేందుకు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు సమిష్టిగా ఫ్రంట్గా ఏర్పడి ప్రజల ముందుకు రావడం, ప్రజల్ని చైతన్యపరచడం, రాష్ట్రంలో జరిగే అరాచకాలని, అన్యాయాల్ని, పరిపాలనలో జరిగే లోపాలని, రకరకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం కలిగించిన ప్రతి విషయాన్ని కూడా రాష్ట్ర ఫ్రంట్ ప్రజల ముందు తీసుకోవడం, తద్వారా నిన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం మీద కూడా ఫ్రంట్ అభ్యర్థులు అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిచేదానికి ఈ రోజున నాంది పలకడం జరిగింది. మంచి మెజారిటీని ప్రజలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వాన్ని జూన్ నెలలో ప్రారంభించబోతున్నారు. అన్ని శుభపరిణామాలు ఈ రాష్ట్రాన్ని ప్రజలకి అందబోతున్నాయి. అందులో భాగంగా కావలి నియోజకవర్గం నేను రాజకీయంగా చిన్న పదవులు అలంకరించినప్పటికీ మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావలి నియోజకవర్గ అభ్యర్థిగా మార్చి ఐదో తేదీన నాకు అవకాశం కల్పించడం, నాటి నుంచి మొన్నటి వరకు మా తెలుగుదేశం నాయకులు అందరూ కూడా సమిష్టిగా అందరి నిర్ణయాలను ఒకే తాటిపై తీసుకొచ్చి అందరి ఆలోచనల అనుగుణంగా అందరూ కూడా ఏకతాటిపై నుంచి ఒకే ఒక అభిప్రాయంతో ఈ కావలి అభివృద్ధి నిరోధకాన్ని అంతమొందించాలి, కావలి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించుకోవాలని ఒక సంకల్పంతో మా కార్యకర్తలు అందరూ కూడా పనిచేయడం జరిగింది. దానికి తోడుగా బీజేపీ, జనసేన నాయకులు అన్ని విషయాలను పక్కన పెట్టి మొన్నటి వరకు ఒకరికొకరు ప్రతిపక్ష సభ్యులుగా ఉన్నప్పుడు కూడా రాష్ట్ర అధినేతల పిలుపు మేరకు అందరూ కూడా ఒకే తాటిపై నిలబడి సేవ్ కావలి, సేఫ్ కావలి, కావలిని భద్రపరచుకోవాలి, కావలిని కాపాడుకోవాలనే ఒక నినాదంతో అందరూ కూడా ఒకే తాటిపై నిలిచి నన్ను ముందుకు నడిపి నా వెనక అందరూ కూడా దర్శకత్వం వహిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎవరి పాత్ర కంటే మించి పనిచేస్తూ కావలిలో తెలుగుదేశం అభ్యర్థిని నన్ను గెలిపించడానికి కృషి చేసిన జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మే పదమూడవ తేదీ ఎన్నికల్లో కావలిలో ప్రజల్లో ఒక రెవల్యూషన్ వచ్చింది. కావలిని కాపాడుకోకపోతే కావలి అంధకారంలో ఉండే పరిస్థితి ఉంది, అభివృద్ధి లేక అన్ని రకాలుగా అలమటించే పరిస్థితి ఉంది. మన కావలిని మనమే కాపాడుకుందామని చెప్పి ప్రతి ఒక్క ఓటరు మహాశయులు కూడా ముందుకు వచ్చి నడుం బిగించి మేము సైతం ఈ కావలిని కాపాడుకునే దాంట్లో మీతో తోడుగా ఉంటామని చెప్పి ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు, అభ్యర్థిగా నన్ను ఆస్వాదించారు, ఆహ్వానించారు. నాకు ఒక మంచి మెజార్టీ వచ్చే విధంగా ధైర్యాన్ని ఇచ్చారు. మంచి మెజార్టీని ఈరోజు నాకు అందిస్తున్న కావలి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆశయాలు, మీ ఆలోచనలు, మీ భావాలకు అనుగుణంగా కావలిని అభివృద్ధి చేసే దాంట్లో ప్రతి ఒక్క ఓటర్ మహాశయుని యొక్క ఆశయాలు నెరవేర్చే దాంట్లో తప్పకుండా మా పార్టీ కార్యకర్తల్ని, మా మిత్రపక్షాల నాయకుల్ని అందరినీ కలుపుకుని కావలిలో మంచి అభివృద్ధి కార్యక్రమం నాంది పలకటం, మీరందరూ ఇచ్చినటువంటి ఆనందం, మీరు ఇచ్చినటువంటి ఉత్సాహంతో రేపు జూన్ నాలుగో తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలుస్తుందని కూడా ఈరోజు కావలి ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించినందుకు, తెలుగుదేశానికి ఓటేసినందుకు, ముఖ్యంగా నాకు ఓటేసి నన్ను గెలిపించడానికి కారకులైన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఆలోచనలు పూర్తిగా నెరవేరుస్తానని ఈ సందర్భంగా అందరికీ కూడా హామీ ఇస్తున్నా. అయితే కావలిని, ఓటర్ని మభ్య పెట్టాలని, కావలి ప్రజలు తెలుగుదేశానికి ఓటేస్తున్నారని ఒక దుర్మార్గమైన ఆఖరి రోజు కూడా వదలలేదు దుర్మార్గం. పదిన్నర నుంచి స్టార్ట్ అయింది కావలి నియోజకవర్గంలో ఒక దహనకాండ. ప్రతి వార్డులోకి వెళ్ళడం, డిస్టర్బుల్ క్రియేట్ చేయడం, ప్రశాంతానికి మారుపేరిన కావలిలో మొట్టమొదటి అరాచక శక్తులు ప్రజ్వరిల్లిన పరిస్థితి. ఎక్కడ ఉన్నా అక్కడ నాయకులు తెలుగుదేశం కార్యకర్తల మీద, పోలింగ్ బూతుల మీద అటాక్ చేయడం కారణం పదిన్నర నుంచి అఫీషియల్ ఫ్యామిలీస్, ఉద్యోగస్తుల ఫ్యామిలీస్, వ్యాపారస్తుల ఫ్యామిలీస్, ఎబవ్ మిడిల్ ఫ్యామిలీస్ అందరూ కూడా ఆడవాళ్ళు ఇంటి దగ్గర పని పూర్తి చేసుకొని పది పదిన్నర కల్లా పోలింగ్ బూతులకు వస్తున్నారు. వీళ్ళందరూ వస్తే తెలుగుదేశం ఓటేస్తారు కాబట్టి పోలింగ్ బూతుల దగ్గర గలవాలు జరుగుతున్నాయని తెలిస్తే వాళ్ళందరూ పోలింగ్ దగ్గర రాకుండా ఉంటారని ఒక దుర్మార్గాన్ని చిట్టేకి పాల్పడి ఆఖరి అస్త్రంగా పాల్పడినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ. అందులో భాగంగా మా కార్యకర్తలు చాలా సందర్భాల్లో అటాక్ చేయడం, కొట్టడం కూడా జరిగింది. దాంట్లో దురదృష్టం చేస్తూ వేరే అల్లూరు మండలం బీరంగుంటలో కావలి నుంచి వెళ్ళి కావలి నుంచి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆ ఊరి మీద పడి శ్రీనివాసులు అనే వ్యక్తిని తలబగలు కొట్టడం, దానికి ఆ గ్రామస్తులందరూ కూడా పార్టీలను పక్కన పెట్టి కోపేంద్రులు అవ్వడం అక్కడ జరిగింది. అల్లూరు రామకృష్ణ కళాశాలలో జరిగే బూతుల్లో అక్కడ కూడా రౌడీజం చేసి మా కార్యకర్తలు కొట్టడం జరిగింది. ముసునూరు ముసునూరులో కూడా ఒక బూత్లో ఉండాల్సిన ఓటర్లు ఇంకొక బూత్లో జొరబడి పాత ఊర్లో ముసునూరు పాత ఊర్లో నూట ఇరవై ఐదు బూత్లో ఉన్న ఓటర్స్ అందరూ కూడా నూట ఇరవై రెండు బూతులకు వచ్చి మా కార్యకర్తలను దౌర్జన్యంగా కొట్టి హింసించడం జరిగింది. ఎన్ని హింసలు పెట్టినా, ఎన్ని రకాల కుయుక్తులు పన్నినా కావలి ఓటర్ మహాశయులు తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు, తెలుగుదేశాన్ని దీవించారు, తెలుగుదేశం వైపు నిలబడ్డారు. అందుకు అందరినీ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ ఓర్పు నేర్పుతో తెలుగుదేశాన్ని ఆశీర్వదించినందుకు, కావలి సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించినందుకు కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నా ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత రెండో రోజు మూడో రోజు కావలి తుమ్మలపెంట రోడ్డు డబ్బులతో సంబంధం లేకుండా వర్క్ బిగిన్ చేస్తాను, వచ్చిన రోజు తీసుకుంటానని చెప్పాను. అదేవిధంగా నేను ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మొదటి మొదటి టెంకాయ కొట్టడం, వర్క్ బిగిన్ చేయకుండా తుమ్మలపెంట రోడ్డు ఉంటుంది. ముప్పై వేల మంది ప్రజలు నిరంతరం వెళ్ళి వచ్చేటువంటి రోడ్డును మొట్టమొదటి అభివృద్ధి పథంలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. నా మొట్టమొదటి కార్యక్రమంగా దాన్ని చేపట్టడం కూడా జరుగుతుంది. రెండోది, కావలి ప్రజలకు దాహార్తిని తీర్చే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కెపాసిటీని పెంచాల్సిన అవసరం ఉంది. పాయింట్ త్రీ టీఎంసీ వాటర్ మాత్రమే స్టోరేజ్ కెపాసిటీ ఉంది. ఇప్పటి వరకు పాలకుల యొక్క దౌర్జన్యాలు, పాలకుల యొక్క ధనాహంకారంతో ఇప్పటికి కూడా అమృత పథకం కింద ప్రతి ఇంటికి వాటర్ ట్యాప్ ఇవ్వాలి అని పైప్ లైన్స్ మొత్తం కూడా పూర్తయి నైంటీ పర్సెంట్ వర్క్ పూర్తయితే ఇంకా ఓన్లీ టెన్ పర్సెంట్ వర్క్ పూర్తయితే ఈ రోజున కావలి ప్రజలందరికీ కూడా నీళ్ళు వస్తాయి. కానీ ఆ టెన్ పర్సెంట్ పని పూర్తి చేస్తే ట్రాక్టర్ల ద్వారా తోలుకుంటున్నట్టు దొంగ బిల్లులు పెట్టుకోవడానికి అవకాశం ఉండదన్న ఉద్దేశంతో కావలి ఎమ్మెల్యేగా పనిచేస్తున్న ప్రతాప్ కుమార్ రెడ్డి ఆ టెన్ పర్సెంట్ వర్క్లు అంటే ఒక ప్రాంతానికి ఇంకో ప్రాంతానికి కనెక్టివిటీ ఆపిస్తున్నారు. మొట్టమొదటి నేను చేయబోయేది మున్సిపాలిటీ అధికారులతో రివ్యూ కండక్ట్ చేస్తా. తప్పకుండా ఒక్కొక్క ప్రాంతానికి కనెక్టివిటీ ఇచ్చుకుంటూ వాటర్ ట్యాంక్ ద్వారా ప్రజలందరికీ నీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా రెండో కార్యక్రమంగా అది చేయబోతున్నా. ఇంక తర్వాత మిగతా యాక్టివిటీస్ అన్నీ కూడా ఉంటాయని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంకా నన్ను ప్రజలు గెలిపించుకునేది కక్ష సాధింపుల కోసమో అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికి కాదు. అతను కావాలని బస్సు పట్టిస్తే, కావ్య కృష్ణ వస్తే కావలి అభివృద్ధి పడుతుందని నన్ను గెలిపించడం జరుగుతుంది. కాబట్టి నేను ఒకటి శాంతి భద్రతలు మటుకు పరిరక్షించి ముందు కావలి పీస్ఫుల్గా తీసుకురావాల్సిన అవసరం. రెండు, కావలి గంజాయి అడ్డాగా తయారైంది. కావలి వస్త్ర వ్యాపారాలకు అడ్డాగా ఉన్న ఎట్ట పేరుందో ఈరోజు గంజాయి కావలికి అట్ట అడ్డాగా మారింది. ఇది shelter point, self zone point, safe zone point. ఇక్కడి నుంచి దాదాపు రెండు మూడు రాష్ట్రాలు, రెండు మూడు జిల్లాలకు గంజాయి ఇక్కడి నుంచి పోతుంది. వీటన్నిటిని అరికట్టి మొట్టమొదటి గంజాయి అనేది కావలి లేకుండా చేయటం, సింగిల్ నెంబర్ లాటర్ని ఇచ్చి చేయటం, అదేవిధంగా ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నిరోధించడం, ప్రజలు శాంతిగా జీవించేటట్టుగా వాళ్ళకి స్వేచ్ఛ కల్పించేదానికి చేయటం నన్ను గెలిపిస్తున్నారు తప్ప నేను ఊరి మీద కక్షలు కార్పణ్యాలు పెంచుకునే మనస్తత్వం కాదు. నేను రాజకీయాల్లోకి వచ్చే రోజు చెప్పా, నిడారంభర జీవితంతో నామినేషన్ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు కూడా నేను ఒంటరిగానే పయనిస్తున్నా, నిడారంభరంగానే జీవిస్తా. రేపు కూడా నాది అభివృద్ధి పదం మీద ఉంటుంది తప్ప ఏ వ్యక్తుల్ని కక్ష సాధించే ఆలోచన నాకంటూ ఏం లేదు.
అన్నారు లేడీస్ ఎక్కువ మంది వచ్చారంటున్నారు, దాన్ని మీరు ఏ విధంగా పరిగణిస్తారు?
కావలి ప్రజలు, ముఖ్యంగా మహిళలు నీళ్ల సమస్యలు చాలా ఎదురు చూ ఎదురు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నీళ్ళు ఇప్పుడు కూడా బిందెలతో నీళ్లు మోసుకునే పరిస్థితి ఉంది. రెండు, బిడ్డలు బయటికి పోతే ఎలా వస్తారో అర్థం కాని పరిస్థితులు తల్లులు అలమటిస్తున్నారు. గంజాయి బానిసైంది. నేను పాతూరులో సందర్శించినప్పుడు కొంతమంది తల్లులు వరండాలో సీరియస్గా ఉంటారు. నా సైడ్ చూసి లోపల దాకా రాయా మంచులు తాగుతాను, లోపలికి పోతే అయ్యా నా బిడ్డ గంజాయి తాగి ఇంటికి వచ్చి ఒంటి మీద గుడ్డలు లేకుండా ఇళ్ళకి వస్తున్నారా, నువ్వు కాపాడాయా ఈ బిడ్డల్ని అని చెప్పి తల్లులు దీవిస్తున్నారు. ఆ కోపం, ఆ తల్లుల్లో ఉద్రేకం ఈ రోజున మీకు అందరికీ చెప్పే ఎలక్షన్ సైలెంట్ విప్లవం వచ్చింది అని మహిళా విప్లవం స్టార్ట్ అయింది. అందరు మహిళా తల్లులు వచ్చి ఈ రోజున కావలి అంత పర్సంటేజ్ పోల్ కావడానికి కారణం తల్లుల ఆవేదన. కావల్లో చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మహిళలందరూ కూడా ముందుకు వచ్చారు, ఓటేశారు. అందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించడం కూడా జరిగింది. నేను బూత్లో సందర్శించినప్పుడు నేను ఒకటి రెండు సార్లే వార్డుల్లో తిరగడం జరిగితే గుర్తుపడతారో లేదో అనుకుంటూ పోయి అందులో మనిషి నా ఫేస్ కట్స్ అన్నీ మారిపోయి ఉన్నాయి. అయినా నిజంగా ప్రతి ఒక్కరు స్మైల్తో నీకేనాయా మేము ఓటేసేదని చెప్పినటువంటి తల్లులు కొన్ని వేల మందిని నేను చూశాను. అంటే తల్లుల యొక్క ఆవేదన అంత ఎక్కువగా ఉంది. అందుకనే ఓటింగ్ పాల్గొ ప్రజలందరూ కూడా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ తెలుగుదేశానికి ఓటేయాలనే దృఢ సంకల్పంతో పోలింగ్ బూతుల్లోకి రావడం కూడా జరిగింది. రెండుసార్లు ప్రతాప్ కుమార్ చేస్తే అరాచకాలు పెరిగిపోయి కొత్త వ్యక్తి వచ్చాడు, స్థానికుడు వచ్చాడు, చదువుకున్నోడు వచ్చాడు, కాలేజీ లెక్చరర్గా పనిచేసిన వ్యక్తి వచ్చాడు, నిరంతర ప్రజలతో అందుబాటులో ఉండి వచ్చాడు. ఓటేద్దాం, బాబును ముఖ్యమంత్రి చేసుకుందాం అని చెప్పి ఆ కోణంలో ప్రజలందరూ కూడా రావడం వల్ల ఈరోజు ఎనభై నాలుగు పర్సెంట్ ప్రజలు ఈ రోజున పో పాల్గొనడం కూడా జరిగింది. మంచి మెజార్టీని కావలి ప్రజలు ఇవ్వబోతున్నారు. చరిత్రను తిరగరాబోతుంది కావలి పట్టణం. Thank you very much.
Sir, యువత కోసం సార్, యువత నిరుద్యోగాలతో అల్లాడుతున్నారు. వేరే రాష్ట్రాలకు పోతున్న పరిస్థితి ఉంది. కావలిలో చదువుకోవడానికి అయితే అవకాశం ఉంది కానీ ఉద్యోగానికి అవకాశం లేదు.
కావలి ఎడ్యుకేషన్ హబ్గా ఉంది. నేను పలు సందర్భాల్లో కూడా చెప్పా. ఈ ప్రాంత వ్యవసాయ రంగం, దీంతో పాటు పారిశ్రామిక ప్రగతిని తీసుకురాగలిగితే నా జీవిత ధ్యేయం ఇండస్ట్రీస్ కావలిలో తీసుకొస్తా. ఒక ఐదారు ఇండస్ట్రీస్ కావలి ప్రాంతంలో తీసు ఎందుకంటే అన్ని వనరులు ఉన్న ప్రాంతం కావలి. Ramayapatnam port, Damavaram airport, Juvvaladinne harbour, పైన సోమశిల డ్యామ్ వాటర్, ఇండస్ట్రీస్ కావాల్సిన వాటర్ సప్లై ఇస్తే వాళ్ళకి ఎక్కడైనా ఇండస్ట్రీస్ పెడతారు. మంచి అప్లాండ్ మన ఏరియా, ఇక్కడ డ్రై ల్యాండ్స్ ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి కావలి. ఇక్కడ ఇండస్ట్రీస్ కనిపిస్తే కావలి ప్రజలకి ప్రతి యువకుడికి ఉద్యోగం కల్పించాలనే ధ్యేయంతో నేను వచ్చా. స్థానికత్వం మీద సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగాలు వస్తాయి. నాలుగైదు ఇండస్ట్రీలు తీసుకురావడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నాం. ఆల్రెడీ నేను బీద రవిచంద్ర గారు ఇద్దరు కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్లో కూడా ఉన్నాం. మా ఇద్దరు కూడా కలిసి కావాలని అభివృద్ధి చేసే దాంట్లో కూడా ముందుకుంటాం. యువతను ప్రోత్సహిస్తాం, గంజాయి లేకుండా చేస్తాం, సోషల్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ జరగలేకుండా కావాలో ఉంటాయి. పిల్లవాడు ధైర్యంగా జీవించేటట్టు ధైర్యాన్ని ఇస్తాం మంచి. అందుకని మేమందరం కూడా టెక్నికల్ లైబ్రరీని కూడా కావాలో ఏర్పాటు చేస్తారని మేనిఫెస్టోలో పెట్టా. లైబ్రరీ అంటే నవలు చదివే లైబ్రరీ కాదు, ఇప్పుడు భవిష్యత్తుకి పిల్లలకు కావాల్సినటువంటి నాలెడ్జ్ సెంటర్. ఇప్పుడు పిల్లలు చదువుకొని వాళ్ళు ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలి లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలంటే ఏ టైప్ ఆఫ్ పేపర్స్ గైడెన్స్ కావాలో అటువంటి గైడెన్స్ ఇచ్చే విధంగా ఒక టెక్నికల్ లైబ్రరీని కూడా తొందరలోనే కావలిలో ఏర్పాటు చేయబోతున్న యువకుల కోసం. యువకులందరూ కూడా కావలిలో ఎక్కువ పర్సెంట్ ఉద్యోగాలు వచ్చే విధంగా నేను రూపకల్పన చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎలక్షన్లో నిజాలను నిర్భయంగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే దాంట్లో మీరందరూ కూడా కృషి చేశారు. రేపటి రోజున కూడా మీరు మేము కలిసి నవ సమాజాన్ని స్థాపించేదానికి, కావలిని ప్రశాంతంగా ఉంచేందుకు మీరు నేను కలిసి ఇంకొకసారి అమృత ధూపాలు అమృత స్తూపాలను పగలగొట్టకుండా, ఎన్టీ రామారావు విగ్రహాన్ని కూర్చొనియకుండా మీరు కూడా నన్ను గైడెన్స్, మంచి గైడెన్స్ ఇచ్చి కావలిని సేవ్ చేసే దాంట్లో, సేవ్ చేసే దాంట్లో మీరందరూ కూడా నాతో కలిసి రమ్మని చెప్పి ఈ సందర్భంగా పత్రికా మిత్రులందరినీ కూడా కోరుకుంటూ, నేను మీకు అందరికీ ఒక హామీ ఇచ్చున్నా, దాన్ని కూడా నెరవేరుస్తానని, మీరు నాకు ఉపయోగపడ్డా ఉపయోగపడకపోయినా నేను మటుకు మాట మీద నిలబడుతున్నానని కూడా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.